ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో ఆషాఢ అమావాస్య ఎప్పుడు వచ్చింది, ఆషాఢ అమావాస్య ప్రాముఖ్యత, ఆషాఢ అమావాస్య రోజు చెయ్యాల్సిన పనులు, చెయ్యకూడని పనులు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ఆషాఢ మాసంలోని చివరి రోజైన చుక్కల అమావాస్య గురించి చాలామంది విని ఉండరు. కానీ ఆ రోజున పితృదేవతను తలుచుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీపపూజ నిర్వహించిన గొప్ప ఫలితం దక్కుతుంది. హిందూ పంచాంగంలో జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో జూలై మాసంలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్కాటక సంక్రాంతికి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనకు సమీపంలోనే ఉంటారని చెప్తారు. అందుకని దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య రోజున వారికి ఆహ్వానం పలుకుతూ తర్పణాలను విడిస్తే మంచిది. అదే చుక్కల అమావాస్య. ఇక ఆషాఢంలో చేసే జపతపాలకు, దాన ధర్మాలకు విశేషమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున పెద్దలను తలుచుకొని పితృకర్మలు నిర్వహించిన, వారి పేరు మీద దాన ధర్మాలు చేసిన వారి ఆత్మ శాంతిస్తుంది. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ చేయడం కూడా మంచిది. ఆషాఢ అమావాస్య మర్నాటి నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్లి ముహూర్తాలు మొదలయ్యే కాలం. కాబట్టి ఈ శ్రావణంలో అయినా మంచి పెళ్లి సంబంధం కుదరాలని కోరుతూ మాసానికి ముందు రోజున కన్య పిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. ఇందుకోసం పసుపు ముద్దని గౌరీదేవిగా భావించి ఆమెను కొలుచుకుంటారు. బియ్య పిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు గౌరీ పూజ చేసుకొని ఆమె రక్షణ ధరించిన అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందని నమ్ముతారు. ఈ అమావాస్య రోజున అవివాహితులే కాదు, కొత్త కోడళ్ళు కూడా చుక్కల అమావాస్య పేరుతో ఒక నోమును నోచుకుంటారు. ఇందుకోసం గౌరీ పూజ చేసి సంధ్యవేళ వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి వాటి మీద 100 దారపు పోగులను ఉంచుతారు. ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా దానం చేస్తారు. దక్షిణాయన ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ నోము మొదలై ఉండవచ్చు. తమ మాంగళ్యం కలకాలం ఉండాలనేది ముత్తైదుల కోరిక. 2025 సంవత్సరంలో ఆషాఢ అమావాస్య 24వ తేదీ జూలై 2025 గురువారము మధ్యరాత్రి 2:28 ప్రారంభమై 25వ తేదీ జూలై 2025 శుక్రవారం మధ్యరాత్రి 2:40 అమావాస్య తిథి ముగుస్తుంది. ఆషాఢ అమావాస్యను 24వ తేదీ గురువారం రోజున జరుపుకోవాలి.
ఆషాఢ బహుళ అమావాస్య నాడు కొన్ని ప్రాంతాల్లో దీపపూజ చేయడం కూడా కనిపిస్తుంది. ఆషాఢ మాసంతో సూర్యుడు దక్షిణానికి మారుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి, చలి మొదలవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని పారద్రోలి వెలుగుని, వేడిని ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనగా దీప పూజన చేస్తారు. ఇందుకోసము పీటలు లేదా చెక్క పలకను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీప స్తంభాలు లేదా కుందులను ఉంచుతారు. ఆ దీపాలకు పసుపు కుంకుమతో అలంకరించి వెలిగిస్తారు. ఆషాఢ అమావాస్య రోజు చేయాల్సిన పనుల గురించి తెలుసుకుందాము. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడము లేదా ఇంట్లోనే పవిత్ర జలాలతో స్నానం చేయడం శుభప్రదము. పూర్వీకులకు తిల తర్పణం ఇవ్వడము, పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి మోక్షం లభిస్తుంది. ఇది పితృదోష నివారణ కూడా సహాయపడుతుంది. పేదలకు, బ్రాహ్మణులకు అన్నదానము, వస్త్రదానము, ధనదానం వంటివి చేయడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. ఆవు, కాకి, చీమ మొదలైన వాటికి ఆహారం పెట్టాలి. రావి చెట్టు కింద దీపం వెలిగించి పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఆషాఢ మాసము గ్రామ దేవతలకు ప్రీతికరమైనది కాబట్టి ఈ రోజున గ్రామ దేవతలను పూజించడం ఎంతో శుభప్రదం. ఆషాఢ అమావాస్య నాడు చెయ్యకూడని పనుల గురించి తెలుసుకుందాము. అమావాస్య రోజు వీలైనంత వరకు ప్రయాణాలు చేయకూడదనేది పెద్దల మాట. అమావాస్య రోజు ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా అమావాస్య రోజు రాత్రి ప్రయాణాలు చేయకుండా ఉండాలి. అమావాస్య రోజున కొత్త దుస్తులు, కొత్త వాహనాలు కొనకూడదు. అలాగే కొత్త పనిని ప్రారంభించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు కటింగు, షేవింగు, గోళ్ళు కత్తిరించుకోవడం లాంటివి అమావాస్య రోజున చేయకూడదు. ఈరోజు ఎలాంటి శుభకార్యాలను కూడా చేయకూడదు. వృద్ధులను, పెద్దవారిని అగౌరవపరచకూడదు. మాంసాహారము, మద్యపానం వంటి వాటికి దూరంగా ఉండాలి.